ఇప్పుడే ఏపీలో పెను ప్రమాదం, ఒక్కసారిగా విద్యార్థులకు కరెంట్ షాక్. అది ఒకటి ఇద్దరికి కాదు, ఏకంగా 15 మంది విద్యార్థులకు కరెంట్ షాక్ అయితే తగలడం జరిగింది. ఇది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో 15 మంది చిన్నారులకు విద్యుత్ షాక్ తగిలింది. కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్న టేకూరులో 15 మంది విద్యార్థులకు విద్యుత్ షాక్ అయితే గురయ్యారు. ఉగాది ఇక్కడ ప్రభ లాగుతూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంటూ ఉందన్నమాట. ఈ తరుణంలోనే 15 మంది చిన్నారులను కర్నూలు జీజీహెచ్కి తరలించారు. 15 మంది చిన్నారులు ఒంటిపై బొబ్బలు రావడంతో చికిత్స చేస్తున్నారన్నమాట వైద్యులు. ఈ సంఘటనపై ఇంకా వివరాలు తెలియరావాల్సి అయితే ఉంది. దీనిపై పోలీసులు అయితే విచారణ అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ఏపీలోని ఒక్కసారిగా 15 మందికి కరెంట్, అది కూడా విద్యార్థులు కొట్టడంతో ఒక్కసారిగా ఊహించని షాక్ అయితే అలముకుందనమాట అక్కడ కర్నూలు నగరంలోని. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీకు వీడియో రూపంలో అందిస్తాను.